Three T TV news కి స్వాగతం. నారాయణపేట జిల్లా బొమ్మరపాడు గ్రామానికి చెందిన గొర్రెల కాపర్లు రెండు వందల కిలోమీటర్ల దూరంలోని చేవెళ్ల ప్రాంతానికి గొర్రెలు మేపడానికి వెళ్లారు. అక్కడ బీడు భూములలో రైతుల దగ్గర పర్మిషన్ తీసుకుని గొర్రెలను మేపుతున్న సమయంలో అక్కడ లోకల్ గా ఉన్న వ్యక్తులు అతి కిరాతకంగా వారిపై దాడికి పాల్పడ్డారు. దాడిలో గొర్రెల కాపరి చేయిని విరగ్గొట్టారు. కొన్ని గొర్రెలను లేవలేని స్థితిలో కొట్టడం జరిగింది. వీటన్నింటినీ మెసేజ్ రూపంలో గొల్ల కురుమల గ్రూపులలో షేర్ చేయడం వల్ల అక్కడ లోకల్ గా గొల్ల కురుమల కుల సంఘాలు వెంటనే స్పందించి వారికి అండగా నిలబడ్డారు.
ఒక్కడు మాట్లాడుండ్రా నాయన, నువ్వు పొలగాన్ని పొలరకుండి.
హలో, ఇక్కడ ఉన్నటువంటి వాసులంతా నారాయణపేట జిల్లా బొమ్మన్పాడు గ్రామానికి చెందినటువంటి ఒక మారుమూలు పల్లెటూరులో ఉన్నటువంటి వ్యక్తులు. ఇలాంటి వ్యక్తులు అందరు కూడా రెండు వందల కిలోమీటర్ల దూరం నుంచి ఇక్కడికి బతుకుదెరువు పైన ఆ గొర్రెలను మేపుకుంటూ ఇక్కడికి రావడం జరిగింది. వాళ్ళందరినీ కూడా ఏదైతే చేను ఉన్న వ్యక్తిని ఆ వ్యక్తి దగ్గర పర్మిషన్ తీసుకొని ఆ చేనులో మేపుతున్నటువంటి సందర్భంలో అక్కడ పక్కన ఉన్నటువంటి వ్యక్తులు అకారణంగా వాళ్ళ చేను కాదు ఏది కాదు వచ్చి దాడి చేయడం జరిగింది. దాడి చేసినప్పటికీ గొ గొల్ల కురుమలంటే ఎవరు కూడా చంపుతున్నప్పటికీ తిరిగి వాళ్ళని కొట్టలేక లేని పరిస్థితి. ఎందుకు అంటే మా జీవాలు ఉన్నాయి, ఆ జీవాల కోసమే మేము బతుకుతున్నాము, మా జీవాలే బతుకులు అని చెప్పే కారణంతోన కొడుతున్నా ఈ చేతు ఇరగొట్టిన కాళ్ళపైన పడ్డాడు తప్ప తిరిగి కొట్టలేనటువంటి వ్యక్తులు గొల్ల కుర్మలు. ఇలాంటి వ్యక్తులను ఒక అగ్రవర్ణాలకు సంబంధించినటువంటి వ్యక్తులు ఒక కులాహంకారంతో కొంచెం కూడా మానవత్వము మర్యాద అనేది ఏది కూడా లేకుండా వాళ్ళపైన దాడి చేయడం జరిగింది. దాడి చేసిన సందర్భంలో కూడా ఎక్కడ అయ్యా అప్ప అని అడుగుతున్నా కూడా వినకుండా మిమ్మల్ని చంపేస్తే కూడా అడిగే దిక్కు లేదు అని చెప్పి ఈ వికారాబాద్ ప్రాంతంలో ఈ చేవెళ్ళ ప్రాంతంలో ఎవరు కూడా మీ తరపు నుండి రారు అని చెప్పి అన్నటువంటి తరుణంలో ఒక్క మెసేజ్ ఈ గొల్ల కుర్మ గ్రూప్లో పెట్టినందుకు ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కూడా గొల్ల కుర్మలకు సంబంధించినటువంటి నాయకులందరూ కూడా ఈ యొక్క పోలీస్ స్టేషన్కి చేరుకొని మేమున్నాం మీ అంట అని చెప్పి వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా పెద్దలందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ మెసేజ్ పెట్టినప్పుడే ఎంబడి ఏదైతే స్పందించిండ్రో ఇదే విధంగా ఈ రాష్ట్రంలో ఎక్కడ జరిగినా గొల్ల కుర్మలు ఎంబడి మేము ఉన్నామని చెప్పి సంఘం పెద్దలమందరం కూడా రావడం జరుగుతూ ఉంది. ఎక్కడ ఏ అన్యాయం జరిగినా మేమంతా మీ మీ వెన్నంటూ ఉంటాం. మీ మీరు తప్పకుండా ఈ యొక్క ఎక్కడ ప్రాబ్లం జరిగినా పెద్దలు వస్తున్నారు కాబట్టి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నారాయణపేట జిల్లా యాదవ సంఘం తరపు నుండి మీకు అందరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా అన్న. మీరందరూ వచ్చినందుకు ధన్యవాదాలు. వీళ్ళందరూ.